ప్రిస్కూల్ పిల్లలకు ప్రీ స్కూల్ యాక్టివిటీలో భాగంగా డొమెస్టిక్ అనిమల్స్. డొమెస్టిక్ అనిమల్స్ అంటే ఏమన్నా? అడవి జంతువులు. ఒకసారి పిల్లలు, అడవి జంతువులు ఏమి ఇందులో క్రూర జంతువులు, పెంపుడు జంతువులు అన్నీ ఉన్నాయి ఇందులో. అర్థమవుతుందా మా పిల్లలు? ఇప్పుడు ఇక్కడ ఏముంది? ఇక్కడ డక్ ఉంది. డక్ అంటే ఏమి? బాతు. అలాగే ప్యారెట్ అంటే ఏమ్మా సహనా సమయ? రామచిలుక. అలాగే ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో పిల్లలు అందరూ నిశ్శబ్దంగా ఉండాలి, నిశ్శబ్దంగా ఉండాలి. ఏమంటే కొన్ని జంతువులు చాలా క్రూరంగా ఉంటాయి. సింహము, పులి, ఇలాంటివి చాలా క్రూరమైన జంతువులు ఇవి. అవేం చేస్తాయంటే మనుషుల్ని అట్లే ఎగిరి జంప్ చేసి గొంతు పీక కొరికేసి రక్తం తాగేస్తాయి. సింహము, పులి అవి ఎక్కడుంటాయి? అడవిలో ఉంటాయి. అడవిలో ఉంటాయి, జూ పార్క్లో ఉంటాయి. జూ పార్క్ చూసారా మీరు? అప్పుడప్పుడు కూడా మనము సర్కస్ వాళ్ళు వచ్చినప్పుడు సింహాలు పులులు రావు, గుర్తుపెట్టుకోండి. వచ్చేదేవి ఏమన్నా ఏమొస్తాయి గుర్తు చేసుకోండి. గుర్రాలు వస్తాయి సర్కస్కి, కోతులు తీసుకొస్తా ఉంటారు. గుర్తుందా? కుక్కలు కూడా వస్తాయి. తర్వాత వచ్చి మనకు ఇక్కడ ఇవేమివి? మేకలు. ఇవి పెంపుడు జంతువులు. ఇవి మన ఇంటి దగ్గరే ఉంటాయన్నమాట. మనము చాలామంది ఇండ్లల్లో ఈ యొక్క గొర్రెలు, మేకలు పెంచుకొని ఆ పాలు కూడా మనం తాగుతాం. మేక చూసారు కదా మేకల్ని మీరు? ఒక్కొక్క ఇంటి దగ్గర 30, 20, 40 మేకలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి. మన తాతోళ్ళు అమ్మోళ్ళు మేపుకోరావడానికి చేనుల దగ్గరకు వెళ్తూ ఉంటారు. మేక బాగా కసువు తింటుంది. తర్వాత మనము ఏదైనా కుర్తి పెడితే తాగుతుంది, అన్నం మిగిలింటే దీంట్లో పాత్రలు పెడితే తినేస్తుంది. తర్వాత పొట్టు, అలసందల పొట్టు కానీ తౌడు కానీ ఇలాంటివి కూడా తింటాయి అన్నమాట మేకలు. అడవిలో ఎక్కువ ఆకులు, గడ్డి తింటాయి. అలాగే కోతులు ఎక్కడుంటాయి పిల్లలు? ఎక్కడుంటాయి? Very good. కోతులు మీరు చూస్తూనే ఉంటారు రోజు. సహనా సమయ. కోతులు దానికి కూడా 4 ముందర 2 చేతులు, వెనకాల 2 కాళ్ళు ఉంటాయి, తోక ఉంటుంది, 2 కళ్ళు ఉంటాయి, ఒక ముక్కు ఉంటుంది, ఒక నోరు ఉంటుంది. హేమశ్రీ, అవునా కాదా? ఒక తల ఉంటుంది, 2 చెవులు ఉంటాయి. అది మనుషుల మీదకి అట్లే మనం దగ్గరకు పోయి ఏమన్నా ఇచ్చేదానికి పోతే అది ఒక్కోసారి గమ్మున ఉంటుంది, ఒక్కోసారి మన మీదకి దాడి చేస్తుంది, ఎగిరి మన జుట్టు పట్టుకునేస్తుంది.
ఏమా అది మనం అది గట్టిగా మనల్ని పట్టుకొని తలపట్టి ఊగిచ్చేస్తుంది, చేతులతో గోర్లు బాగా మూతలతో గిల్లుస్తుంది. అది కూడా కోతి కొన్నిసార్లు మంచిదైనా ఒక్కొక్కసారి అది కూడా క్రూరమైన జంతువే. ఎందుకంటే దాని దగ్గరికి పోయినామనుకో అది పట్టి ఊగిచ్చేసి కొరికేస్తుంది కోతి. కోతి కూడా ఏమేమి తింటుంది? అరటి పండ్లు తింటుంది, అన్నం తింటుంది, తర్వాత ఇంకా ఇంకా ఏమేమి తింటుంది కోతి? చెట్లలో ఉండే కాయలు తింటుంది, కాయగూరలు తింటుంది, మామిడికాయలు తినేస్తుంది, జామకాయలు తినేస్తుంది, దానిమ్మకాయలు తినేస్తుంది, చెరుకులు తినేస్తుంది, అన్నీ తిని దవడలో పెట్టుకుంటుంది. చూసారు ఎప్పుడైనా కోతి? కోతులు మాండ్లల్లో ఉంటాయి. పాము ఎక్కడుంటుంది? పాము పుట్టలో, పెద్ద పెద్ద పుట్టలు ఉంటాయి. ఆ పుట్టలో పాము అని పాములు దండిగా పుట్టల్లో ఉంటాయి. మీరు చూసారు పుట్టలు చూసారా మీరు? ఆ పుట్టల్లో ఉంటాయి. అలాగే చేన్లల్లో ఉంటాయి, మళ్ళో ఉంటాయి, చెరుకు తోటల్లో ఉంటాయి, చెట్లు పైన కొమ్మల్లో పాములు దండిగా ఉంటాయి. మా పాము పిల్లలు కూడా అప్పుడప్పుడు మన ఇంటి దగ్గరికి వచ్చేస్తాయి కదా పాములు, మన ఇంట్లోకి వచ్చేస్తాయి కదా, వస్తాయి లేదా? కాబట్టి పాము దగ్గరికి మనం పోయి ఉండమ్మా, మొన్న చెప్పాను పాము దగ్గరికి మనం పోకూడదు, అది మనల్ని కాటేసేస్తుంది. అర్థమైందా? పాములు పాలు తాగుతాయి, నీళ్లు తాగుతాయి. దానికి ఒక తోక పొడుగ్గా ఉంటుంది పాము, సన్నగా పొడుగ్గా. కొన్ని పాములు లావుగా ఉంటాయి. పాముల్లో కూడా రకరకాల పాములు ఉంటాయి. ఏమేం పాములు? నాగుపాము, కింగ్ కోబ్రా, తర్వాత వచ్చి ఇంకా కొండసీలు పాము, పచ్చార్ల పాము, కట్లు పాము, అమ్మ ఇంకో ఏమన్నా మీకు తెలుసా? ఈ పూడు పాము, నీళ్ళ పాము, ఇట్లా రకరకాల పాములు ఉంటాయి పిల్లలు. అర్థమైందా? ఆ పాములు ఏమి ఏం చేస్తాయి? కాటేస్తాయి. కాబట్టి మనము వాటికి దూరంగా ఉండాలి. పాము కూడా ఏం తింటుంది చెప్పాను కదా, ఆ కోడిగుడ్డు తింటుంది, తర్వాత నీళ్లు తాగుతుంది, తర్వాత చిన్న చిన్న గుడ్లు లాగుండే అవి కూడా తినేస్తుంది, మింగేస్తుంది. చేప పిల్లల్ని మింగేస్తుంది పాము, కప్పలు తినేస్తుంది, రకరకాలుగా ఉంటాయి. అలాగే ఇప్పుడు ఇంకా కొన్ని జంతువులు అడవిలో ఉన్నాయి కదా. ఏనుగు చాలా పెద్దది, అన్ని జంతువుల కంటే కూడా. ఇక్కడ కనిపిస్తా ఉందా పిల్లలు మీకు ఏనుగు? ఎక్కడుంది ఏనుగు? దీంట్లో లేదు, కానీ మొన్న చూపించాను కదా. ఆ ఏనుగు ఏం చేస్తుందన్నా? ఉండు ఉండమ్మా ఉండు. ఏనుగు ఏం చేస్తుంది? ఏడుంది కదా ఏనుగు, చూడండి, ఉందా లేదా? ఆ ఏనుగులో దానికి కూడా ముందర రెండు కాళ్ళు, వెనకాల రెండు కాళ్ళు, తోక, రెండు కళ్ళు, తర్వాత ఏముంటాయి? పెద్ద చెవులు, రెండు దంతాలు ఉంటాయి. అవి మనుషుల్ని చంపేస్తుంది. దానికి 1000 ఏనుగుల బలం ఉంటుంది. ఎవరికి? ఏనుగుకి. ఇండ్లంతా దబ్బేస్తుంది, అట్లే తన్నేస్తుంది, కొమ్మలు ఇంచేస్తుంది. మనుషులు ఎవరైనా పోతే దాన్ని మనుషుల్ని అట్లే తొండలతో గరగర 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 అని తిప్పేసి చంపేస్తుంది. కాబట్టి మనము దూరంగా ఉండాలి కొన్ని జంతువులకి. అలాగే పిల్లలు, గుర్రం చూసారా? గుర్రం ఏం చేస్తుంది? అది ఫాస్ట్గా పరిగెత్తుంది. అది రన్నింగ్లో ఫస్ట్ వస్తుంది. రేసు గుర్రాలు అవి. అట్లే గుర్రాలు ఎప్పుడైనా మీరు చూసారా? మనుషులు కూడా, రాజులు కూడా అప్పుడు గుర్రాల్లో వెళ్ళే వాళ్ళు అనమాట. అలాగే ఈ మధ్యకాలంలో మీరు జూ పార్క్లో, అడవుల్లో ఉంటాయి అవి. కానీ ఎక్కువ మీరు చూసారు ఎప్పుడైనా? మన ఊర్లో కూడా అప్పుడప్పుడు గుర్రాలు తోలుకొని స్వారీ గుర్రం మీద కూర్చొని లక్ష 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 అని వెళ్తూ ఉంటారు. అర్థమైందా? గుర్రం అన్నిటికంటే ఫాస్ట్గా పరిగెత్తుంది. అలాగే కుందేళ్ళు, తాబేళ్ళు ఇవన్నీ కూడా నానా, కుందేళ్ళు తాబేళ్ళు అవన్నీ కూడా ఎక్కడుంటాయి? అడవుల్లో ఉంటాయి. మన ఊరికి ఆ పక్క కొన్ని గుబురుగా ఉండే చెట్లల్లో ఉంటాయి, జూ పార్కుల్లో ఉంటాయి. అర్థమైందా? అవి కసువు తింటాయి. అలాగే నాన్న అన్నం మెతుకులు తింటాయి, పచ్చగడ్డి తింటాయి, చిన్న చిన్న గింజలు తింటాయి. ఏవి? కుందేలు. తాబేలు నీళ్ళల్లో ఉంటాయి ఎక్కువగా. నీళ్ళల్లో పాచి తింటుంది, చిన్న చిన్న కప్ప పిల్లలు తినేస్తుంది తాబేలు. అది మెల్లిగా నడుస్తుంది. మీకు మొన్న కథ చెప్పాను కదా, ఎక్కువ నీళ్ళల్లో ఉండేది ఏది? తాబేలు. అలాగే కుందేలు మీకు బయట ఉంటుంది, మీరు చూసారు కదా. అప్పుడప్పుడు మన ఊర్లో కూడా కుందేలు పట్టుకొని వస్తుంటారు, మీరు చూసింటారు చాలా మంది. అర్థమైంది? అలాగే పిల్లలు, ఇప్పుడు ఒంటెలు చూసారా? ఒంటెలు మీరు పొడుగ్గా అప్పుడప్పుడు మన ఊర్లోకి ఒంటెలు కూడా వెళ్తా ఉంటాయి, తీసుకుని వెళ్తా. ఎడారుల్లో ఉంటాయి ఒంటెలు. ఎక్కడుంటాయి? మన దేశంలో కాకుండా మన దేశంలోనే నాన్న ఒక రాష్ట్రం అస్సాము అలాంటి చోట ఎడారుల్లో ఎక్కువ ఇసుక ఉంటుంది, అక్కడ ఉంటాయన్నమాట ఈ ఒంటెలు ఎక్కువగా. అప్పుడప్పుడు రంజాన్ పండక్కి, బక్రీద్ పండక్కి ఆ రాష్ట్రం నుంచి ఇక్కడికి మన రాష్ట్రానికి వస్తూ ఉంటాయి. అర్థమైందా? అలాగే ఇంకా జింకలు కూడా అడవులు ఎక్కువ ఉంటాయి, జూ పార్కుల్లో ఉంటాయి. ఇంకా కోడి మన ఇంటి దగ్గర మన అమ్మోళ్ళు సాకుతారు కదా కోళ్ళని. కోడి పిల్లలు పెడుతుంది, కోడి గింజలు తింటుంది, కోడి ఏం తింటుంది? అన్నం మెతుకులు తింటుంది, ఇంకా బియ్యం గింజలు తింటుంది, చిన్న చిన్న ఏమైనా రాగి గింజలు తింటుంది, జొన్న గింజలు తింటుంది. కోడి పిల్లల్ని మనం సాకుతాం కదా, అర్థమైందా? కాబట్టి ఇంకా తర్వాత చిలుకలు వచ్చి ఎక్కువ చెట్ల పైన ఉంటాయి. ఏమి జూ పార్కుల్లో ఉంటాయి చిలుకలు. చిలుక బోన్లో వేసి పెట్టింటారు. చిలుక ఎక్కువగా పండ్లు తింటుంది, జామ పండ్లు తింటుంది, మామిడి పండ్లు తింటుంది. చిన్న చిన్న గింజలు దగ్గరికి పెడితే తినేస్తుంది. అది ముక్కుతో మనం దగ్గరకు పోయినామనుకో ముక్కుతో మనల్ని కొరికేస్తుంది. ఎవరు? చిలుక. ఎవరు? ఎవరు కొరికేసేది? ఈ చిలుక, ఈ చిలుక చూడు, ఈ చిలుక కొరికేస్తుంది. అలాగే పిల్లలు ఉండండి, కుక్కలు కూడా మన ఇంటి దగ్గర మనం సాక్కుంటాం. ఎందుకు సాకుతాం కుక్కల్ని? కుక్కలు దొంగలు ఎవరైనా వస్తే రాత్రులు మనం నిద్రపోయేటప్పుడు కుక్కలు వస్తే, ఎవరైనా దొంగలు వచ్చినప్పుడు ఈ కుక్క గట్టిగా భౌ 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 అని అరుస్తూ ఉంటుంది. కుక్కలు చూశారు కదా, కొన్ని కుక్కలు మంచివే, కొన్ని కుక్కలు క్రూరమైనవి, కొన్ని పిచ్చి కుక్కలు మనల్ని కొరికేస్తాయి అన్నమాట. అర్థమవుతా ఉందా?
ఆ? అవి కొరికేస్తాయి. మనం ఒక్కొక్కరు కూడా కొన్ని పిచ్చి కుక్కలకు మనం దూరంగా ఉండాలి. కుక్కలు ఏం తింటాయి? అన్నం తింటాయి, మటన్ పీసులు తింటాయి, చికెన్ పీసులు తింటాయి. తర్వాత వచ్చి ఇంకా ఇంకేం తింటాయి? గింజలు తింటాయా? పాలు తాగుతాయా? Very good, very good. ఆ తర్వాత వచ్చి ఇంకా ఏమున్నాయి ఇక్కడ పిల్లలు? పిల్లులు కూడా మీరు మన ఇంటి దగ్గర సాకుతాం కదా, మీరు మన ఇంటి దగ్గర సాకుతాం కదా, పిల్లులు చూసారా? పిల్లులు సాకుతాము. పిల్లులు ఏం తాగుతాయి? పాలు తాగుతాయి, అన్నం తింటాయి, సంగటి తింటాయి, అవన్నీ తింటాయి. పిల్లలు ఎందుకు పెంచుకుంటాము? ఎలకలు మన ఇంట్లో ఉంటే ఆ ఎలకలు ఎక్కువ అయిపోతాయని ఎలకలు తినడానికి తర్వాత పిల్లలు మనము మన ఇంటి దగ్గర పెంచుకుంటాం. అర్థమైందా పిల్లలు? అలాగే పావురాలు మీరు చూసారు. పావురాలు ఎక్కువగా గుళ్ళ దగ్గర, మసీదుల దగ్గర ఎక్కువగా ఉంటాయి, చెట్ల పైన ఉంటాయి, అడవుల్లో ఉంటాయి, జూ పార్కుల్లో ఉంటాయి. అర్థమైతా ఉందా? పావురాలు మీరు చూసింటారు. అర్థమైందా పిల్లలు? అలాగే పందుల్ని, దండిగా పందులు చాలా మంది సాకుకుంటా ఉంటారు, కానీ మన ఊర్లో లేవు. కానీ పందులకు మనం దూరంగా ఉండాలి. వాటి వల్ల మనకు మెదడు వాపు జ్వరాలు వస్తాయి. పందుల దగ్గరికి మనం ఎవరు వెళ్ళకూడదు. కానీ పందిని కూడా చాలా మంది సాకుతున్నారు. అది కూడా పెంపుడు జంతువే. పంది కూడా, పంది పిల్లలు చూశారు కదా మీరు. అలాగే పిల్లలు ఇంకేం చెప్పు, బాతులు ఆల్రెడీ మనకు ఎప్పుడైనా బాతులు తోలుకొని వస్తా ఉంటారు. అవి చెరువులు ఎక్కువ నీళ్ళల్లో ఉంటాయి బాతులు. ఇవి బాతులు చేప పిల్లలు పట్టి తినేస్తాయి, ఎర్రలు తినేస్తాయి, తర్వాత కప్ప పిల్లలు తినేస్తాయి బాతులు. అర్థమైందా? బాతులు కూడా గుడ్లు పెడతాయి, కోళ్ళు గుడ్లు పెడతాయి. ఆ? ఇంకేమి, ఇంకా ఏమైనా మీకు డౌట్ ఉందా? కాబట్టి ఇక్కడ పెంపుడు జంతువులు, క్రూర జంతువులు, ఇందులో పక్షులు అన్ని రకాలుగా మీకు చెప్పాను అనమాట. బాగుందా? అన్నీ తెలుసుకున్నారు కదా పిల్లలు? Okay, okay, thank you.